Welcome to PS VGR news.
ఈరోజు 16, ఎల్లుండి 18వ తేదీ మన రాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. 18 నుంచి 25 వరకు నామినేషన్స్ వేయడానికి సమయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గానికి 25వ తేదీ ఉదయం 11-12 మధ్య నామినేషన్ వేయటం జరుగుతుంది. మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. దానికి తగిన అనుమతులు ఆ రిటర్నింగ్ ఆఫీసర్ జేసీ గారు మాకు రిటర్నింగ్ ఆఫీసర్, ఆయనకి అప్లై చేసి 25 ఉదయం ఈ నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. కొందరు చెప్తున్నట్టు ఎలక్షన్ అయిపోయింది, అవసరం లేదు, క్యాండిడేట్ ఎవరనేది కాదు, రేపు విన్నర్ ఎవరనేది కూడా డిసైడ్ అయిపోయిందని తోటల్లో కూర్చొని చెప్తా ఉన్నారు కొందరు. నిజమే, గెలుపు ఎవరిదో ప్రజలు నిర్ణయించారు. జగనన్నే మళ్ళీ మా ముఖ్యమంత్రి అని నిర్ధారణకు వచ్చారు. పోయినసారి ఇచ్చిన 151 కన్నా ఇంకా అధికంగా ఇవ్వబోతున్నారు. పార్టీలో ఉన్న మనస్పర్ధలు, ఈ నియోజకవర్గంలో ఉన్న చిన్నపాటి ఈ డిఫరెన్స్లు అన్నీ సమసిపోయి కలిసికట్టుగా రాష్ట్రం మొత్తంలో ఉన్న 175 సీట్లకి గెలుపు దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరుగులు తీస్తుంది. అది తెలుసుకునే ఫ్రస్ట్రేషన్తో తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తన కార్యకర్తలకి గీతోపదేశం చేశారు. ఏమని? రాళ్లతో కొట్టమని. ఇది హేయమైన చర్య, నీచమైన చర్య. ఒక కార్యకర్త రాయితో కొట్టడం ఒక ఎత్తు అయితే, అలాంటి చర్యని ప్రోత్సహించి తన మాటలతో ఎగదోసి ఇలాంటి చర్యలకు పూనుకోండి అని నిర్దేశించిన చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు? సినిమాల్లోనే చూపిస్తారు, ఒక హీరో ఏదైనా చేస్తే ఆయన అభిమానులు దాన్ని పాటిస్తారు. సో మంచే చూపించాలా అంటారు. ఒక పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు తన పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒక మంచి సందేశం ఇవ్వాలి, మంచి పనులు చేయమని చెప్పాలి. జన్మభూమి కమిటీ పెట్టుకొని మన పార్టీ వరకే లబ్ధి పొందాము అన్న ఆలోచన కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అతీతంగా అర్హత ప్రకారం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేస్తామనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత పెద్ద వ్యత్యాసం ఉంది వీళ్ళిద్దరి మధ్య. మనిషిని ఫిజికల్గా పెట్టడం కొట్టి ఈ పని పూనుకోండి అని చేసింది, చేయించింది చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ చర్యకి బాధ్యత వహించాల్సింది కూడా చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇలాంటి చర్యలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపవు, ఆపలేవు. దేవుడి దయ వల్ల ఒక ఇంచు దిగుంటే కన్నుపోయింది.
అది మళ్ళీ ప్లానింగ్ అంటారు. లోకేష్ బాబుకి ఒక ట్విట్టర్ ఉందని చెప్పి ఈ రాయి కూడా తాడేపల్లి నుంచి వచ్చింది అంటాడు. ఎలాంటి వ్యక్తి అయినా ఖండించాల్సిన అవసరం ఉన్నప్పుడు అది కూడా మానవత్వం లేకుండా ఈ విధంగా పోస్టులు పెట్టడం అంటే నువ్వు ఇంకా ఇలాంటి ద్వేషాన్ని పెంచుతున్నారు. నేను ఇదివరకే 2-3 రోజులుగా చెప్తున్నాను, వెంకటగిరిలో లేనందువల్ల వెంకటగిరి ప్రజలందరికీ చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, ఎలక్షన్స్ ఉన్నప్పుడు 2 పార్టీల మధ్య, 3 పార్టీల మధ్య పొత్తులకి ఎంతమంది పొత్తులు ఉన్నా ఒక సైడ్ మేము ఒంటరిగానే పోరాడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంతమంది ఓటేశారని కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ చూసుకోవాలి, కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే తీసుకున్నారో ఆ విధంగా అందరినీ, అందరి బాగోగులు కోరుకోవాలి. అది ఒకసారి నిరూపించాడు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. దానికి అనుగుణంగానే రేపు మే 13న తీర్పు ఇవ్వబోతున్నారు. మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రజలందరూ కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. అందుకని ఇలాంటి చర్యలు, ఇలాంటి ద్వేషపూరిత ప్రసంగాలు మానుకోవాలని పెద్దలకి తెలియజేస్తున్నారు.